ఇక చిరంజీవితో రొమాన్స్ ఎంజాయ్ చేసేదాన్ని కాదు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న భానుప్రియ ఆసక్తికర వ్యాఖ్యలు. మరి మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చిరంజీవి భానుప్రియ కాంబినేషన్ క్రేజీ కాంబినేషన్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ కాంబినేషన్కు హిట్ కాంబినేషన్గా కూడా ఇండస్ట్రీలో బాగా గుర్తింపు ఉంది. ఇక చెప్పుకోదగ్గ స్థాయిలో సినిమాల్లో వీళ్ళిద్దరూ కలిసి నటించడం జరిగింది. ఒక ఇంటర్వ్యూలో భానుప్రియ మాట్లాడుతూ షాకింగ్ విషయాలను అయితే చెప్పుకొచ్చారు. ఇక భానుప్రియ చెప్పిన ఆ విషయాలైతే నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నేను చిరంజీవి కాంపిటీటర్ అని భావించేదాన్నని ఆమె తెలిపారు. మరి చిరంజీవి కాళ్ళు కదిపే విధానాన్ని, డ్యాన్స్ మూమెంట్స్ను నేను గమనించేదానని భానుప్రియ వెల్లడించారు. ఇక చిరంజీవినే గమనిస్తూ ఉండడం వల్ల ఆయనతో రొమాన్స్ చేసినా నేను మాత్రం ఎంజాయ్ చేసేదాన్ని కాదని భానుప్రియ పేర్కొన్నారు. మరి చిరంజీవి కూడా నాకు అదే విషయం చెప్పేవారని భానుప్రియ వెల్లడించారు. ఇక భానుప్రియ చెప్పిన ఈ విషయాలు అయితే నెట్టింట వైరల్ అవుతున్నాయి. చిరంజీవి డాన్సింగ్ స్కిల్స్కు ఎంతో మంది అయితే ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మరి చిరంజీవి డ్యాన్స్ను ఈ తరం ప్రేక్షకులు సైతం ఎంతగానో ఇష్టపడతారనే సంగతి తెలిసిందే. మరి చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా పైన ఫుల్ ఫోకస్ పెట్టారు. ఇక ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ హిట్ను అందిస్తుందని అభిమానులు అయితే ఫీల్ అవుతున్నారు. ఇక యంగ్ జనరేషన్ ప్రేక్షకులను సైతం నచ్చేలా ఉండే కాన్సెప్ట్లను చిరంజీవి ఎంచుకుంటున్నారు. ఇక చిరంజీవి పారితోషికం సైతం భారీ రేంజ్లో ఉందట. సీనియర్ హీరోలలో 200 కోట్ల రూపాయల రేంజ్లో పారితోషికం అందుకునే హీరోగా చిరంజీవి అయితే గుర్తింపును సొంతం చేసుకున్నారు. మరి విశ్వంభర సినిమాలో ఫ్యాన్స్కు నచ్చే డాన్స్ మూమెంట్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయని తెలుస్తుంది. భానుప్రియ ప్రస్తుతం సినిమాలకు సైతం దూరంగా ఉన్నారనే సంగతి తెలిసిందే. మరి మంచి పాత్రలను ఆఫర్ చేస్తే మాత్రం ఆమె రీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలైతే ఉంటాయి. ఇక ఏదేమైనప్పటికీ భానుప్రియ చిరంజీవితో గల రొమాన్స్ సన్నివేశాలు అండ్ డాన్స్ మూమెంట్స్ను సోషల్ మీడియాతో షేర్ చేసుకోవడం విశేషంగా ఉంది.